ఆ జయ విజయుల్లో జయుడైన వాడే రావణాసురుడిగా జన్మించాడు. అంటే భేదంగా భేద దృష్టి కలగడం వల్ల, శివ విష్ణు భేద దృష్టి కలగడం వల్ల ఇట్లా ఎన్ని ఎంత గొప్పగా పుణ్యం సంపాదించినప్పుడు కూడా ఆ విష్ణుద్వేషం అనేది నాశనం చేసిందట. రావణాసురుడు నశించడానికి కారణం విష్ణుద్వేషము. ఇది రావణ చరిత్రలో మనం దగని గమనించదగిన విషయం. రావణ సంహారం కోసమే ఇక్కడ బీజాలు పడుతున్నాయండి. ఇంకో విశేషం ఏంటంటే రావణాసురుడు మూర్ఖ మహామూర్ఖుట్ట. అంటే మామూలుగా శివలింగానికి పీఠం ఉంటుంది కదా, శివలింగానికి పీఠం ఉంటుంది, పైన లింగం ఉంటుంది. మనం పూజ చేసేటప్పుడు కూడా ఆదవ పూ పీఠ పూజాం కుర్యాతని ముందు పీఠానికి పూజ చేస్తారు. అంటే పీఠము విష్ణు స్వరూపం, విష్ణు స్వరూపమైనటువంటి పీఠానికి పూజ చేసి ఆ తర్వాత శివలింగార్చన చేయమని సంప్రదాయం. వీడు ఏం చేసేవాట, పీఠము విష్ణుమూర్తి కనుక తాను పూజించే కోటి శివలింగాలకు కూడా పానువట్టం లేకుండా, అంటే పీఠము లేకుండా కేవలం లింగాల్ని పూజించేవాట. ఈ విషయం చూసి శంకరుడి కోపం వచ్చిందట. దుర్మార్గుడా, విష్ణుమూర్తితో కూడినటువంటి నన్ను కాకుండా నన్ను వేరుగా పూజిస్తున్నావు, మూర్ఖుడివి. ఏ విష్ణుద్వేషంతో నువ్వు నన్ను అర్చించుతున్నావో ఆ విష్ణుద్వేషమే నీ వినాశానికి కారణమవుతుంది. నేనే వచ్చి నిన్ను సంహరింపజేస్తాను అన్నారు. నేనే వచ్చి ఒకానొక సందర్భంలో విష్ణుమూర్తిని చైతన్యపరిచి విష్ణుమూర్తి చేత నిన్ను దగ్గరుండి చంపిస్తానన్నట. అందుకనే ఆంజనేయ స్వామి శివస్వరూపం అంటారు కదా, ఈ ఆంజనేయ స్వామి దగ్గరుండి రావణాసురుడిని సంహరించాట. ఎందుకంటే వీడు విష్ణుద్వేషి కనుక విష్ణుద్వేషి బతకూడదు అనే ఉద్దేశంలో విష్ణుద్వేషిని సంహరించాలనే ఉద్దేశంతో ఈ విధంగా చేశారట. అర్చితం కేవలం లింగం వినా వినాతేన మహాత్మన పీఠికారూప సంస్థేన వినాతేన సురోత్తమ విష్ణునాహి మహాభాగా తస్మాత్ సర్వం విధాస్యతి దేవదేవో మహాదేవో విష్ణురూపీ మహేశ్వర సర్వే యూయం ప్రార్థయంతం విష్ణుం సర్వగుహాశయ. విశ్వం విష్ణుర్వషట్కారః అని విష్ణు సహస్రనామంలో చదువుతాం కదా, అంటే విష్ణువు సర్వాంతర్యామి, ఈ విశ్వమంతా వ్యాపించి ఉన్నటువంటి స్వామి పీఠ రూపంలో ఉండేటువంటి విష్ణువుని ద్వేషించిన కారణంగా ఆ శంకరుల వారే శాపం ఇచ్చారట, నీకు విష్ణుమూర్తి చేతిలో నువ్వు చస్తావురా అని. అట్లా ఈ ఈ రకంగా వాడు మరలి వెళ్ళిపోయాట. కానీ ఎప్పుడైతే మరలి వెళ్ళిపోయాడో అప్పుడు వెంటనే శూర్పణఖ లోపలికి ప్రవేశించిందిట. శూర్పణఖ లోపలికి వచ్చి అన్నదట, కస్యరామ కథం వీర్య. వెంటనే వచ్చి ఏడుస్తోందిట, ముక్కు చెవులతో ఏడుస్తుంటే ఆ రావణాసురుడు అడిగాట, ఏం జరిగింది ఏం జరిగిందని. వరాహమంతా విషమేషు సంగవాన్ స దేశాన్. వెంటనే చెల్లెలు మాట్లాడిందట. చెల్లెలు అన్నగారితో చెప్తోందిట, నాకింత ప్రమాదం జరుగుతుంటే గూఢచారులు లేకుండా అసలు నీవు ఏం పరిపాలిస్తున్నావు మూర్ఖుడివి. మనం ఇప్పుడు కూడా చూస్తున్నాం కదా, బిడ్డ జైల్లో ఉంటే అన్నగారు తండ్రి గారు ఎట్టా బాధపడుతున్నాడు. అట్లాగే ఆ రోజు శూర్పణఖ వచ్చి ఏడ్చిందిట, నువ్వు మహామూర్ఖుడివి, ఒక పక్కన నాకు ముక్కు చెవులు తెగిపోతుంటే అరణ్యంలో ఇద్దరు మానవులు వస్తే వాళ్ళు రాక్షసులకు శత్రువులని తెలుసుకొని కూడా ఇంతవరకు వాళ్ళ విషయంలో ఏం చేయలేదంటే నీకు ఏం గూఢచారులు ఉన్నారు, నువ్వు ఏం పరిపాలిస్తున్నావు, భోగలాలసుడవై ఉన్నావు, మూర్ఖుడివై ఉన్నావు, నువ్వు నాశనమవుతావు అంది.
ఆ చెల్లెలు గారు ప్రేమతో అన్నగారికి ఇచ్చిన ఆశీర్వచనం ఇది. నువ్వు మూర్ఖత్వంతో ఇట్లా ప్రవర్తిస్తున్నావు గనక అన్నా నువ్వు నాశనం అవుతావు పొమ్మని. అంటే అది కాదే, ఏం జరిగిందో చెప్పు, అసలు విషయం చెప్పమంటే ఏం లేదు, నేను అక్కడ నీకోసం నేను ఈమె అబద్ధాలు చూడండి, రావణాసురుడు నిన్న ఇట్లా అబద్ధాలు చెప్పాడు, ఇప్పుడు ఈమె అబద్ధాలు చెప్తుందంటే అన్న అతిలోక సౌందర్య రాశి అయినటువంటి సీత అని ఒక ఆమె ఉంది, ఆమెను బంధించి తెచ్చి నీకు వివాహం చేద్దామని అనుకుంటే నేను వెళితే ఆ లక్ష్మణుడు రాముడు తమ్ముడు మా ముక్కు చెవులు కోసి పంపించాడు, నేను నీకోసం కదా వెళ్ళింది అంటే ఏమిటి ఇచ్చకాల మాటలు. అవతల వాళ్ళకి ఇద్దరికి పంచాయతీ పెట్టాలంటే ఇట్లాంటి మా అసలు మాట్లాడకుండా వేరే మాటలు మాట్లాడు, అబద్ధాలు మాట్లాడితే నడుస్తుంది. నేను నీకోసం వెళితే ఈ రకంగా నన్ను చేశారంటే అప్పుడు వెంటనే రావణాసురుడి కోపం వచ్చిందట. ఎందుకు, ఏం జరిగింది? కస్యరామ కథం వీర్య కిం రూపం కిం రూపపరాక్రమ కిమర్థం దండకారణ్యం ప్రవిష్టం దురాసదం ఆయుధం కించ రామస్య ఏన సా రాక్షసాహతాః ఖర ఖరస్య నిహతాః సంఖ్యే దూషణస్య శేషస్తథా. వెంటనే రావణాసురుడు వెంటనే చెల్లెలతో మాట్లాడాట. ఏం జరిగింది అసలు, రాక్షసుల్ని ఎందుకు చంపాడు, ఖరదూషణాదుల్ని? అక్కడేమో అబద్ధం చెప్పొచ్చాడు కానీ ఇప్పుడు యథార్థంగా అడుగుతున్నాడు. అంటే ఇక్కడ చూడండి విశేషం ఎట్లా ఉంటుందో. ఈ శూర్పణఖని ఏమడిగాడు రావణాసురుడు? వాడెవడు, వచ్చినవాడెవడు, ఏ బ ఎందుకు ధనుర్బాణాలు పట్టుకున్నాడు, ఏ పద్నాలుగు సంవత్సరాల అరణ్యవాసం పితృవాక్య పరిపాలన కోసం వస్తే ఆయుధాలు ఎందుకు పట్టుకొచ్చాడు, అసలు ఎందుకు చేశాడు, యుద్ధం ఎందుకు చేశాడు, మనవాళ్ళని ఎందుకు చంపేవాడని అడిగాడు. ఈమె ఏం చెప్పాలి, ఎందుకు చంపాడో చెప్పాలి కదా. ఆ విషయం చెప్పకుండా అంటే రామధ్యాన పరాయణత చూడండి. దీర్ఘబాహు విశాలాక్ష చిరజ కృష్ణాజరాంబర కందర్ప సమహా స్వరూపస్య రామో దశరథాత్మజ శక్రచాప నిభంచాపం విక్రమస్య కనకాంగద. ఎవరయ్యా నిన్ను ముక్కు చెవులు కోసిన వారంటే, నిన్ను ఎవరు చంపాడంటే ఏం చెప్తాం, చంప మీద ఎవడు కొట్టాడంటే అబ్బో ఎంత అందగాడండి, మంచి బట్టలు కట్టుకున్నాడు, పెద్ద కారులో వచ్చాడని చెప్తామా? వచ్చినవాడు చేసిన అపకారం చెప్పాలి. కానీ ఇక్కడ రామప్రభావం చూడండి. పుంసామోహన రూపాయ పుణ్యశ్లోకాయ మంగళం అంటే ఇటువంటి సందర్భాలే. ఇవేం చెప్తోంది, ఏం చెప్పనన్నా, వాళ్ళు దశరథ కుమారుడట, ఆజానుబాహుడట, మంచి దండం లాంటి చేతులున్నాయి, మంచి వక్షస్థలం ఉంది, తాపసిలాగా ఉన్నాడు. కానీ ఆ శరీరం అందమే చెప్పవలసిన అవసరం లేదు, నా వల్ల కాదు, నేను చెప్పలేను, చాలా గొప్పవాడు, అంత అందగాన్ని లోకంలో నేను ఇంతవరకు చూడలేదు. పితృవాక్య పరిపాలన కోసం తమ్ముడితో భార్యతో దండకారణ్యంలో ప్రవేశించాట. అంటే ఇక్కడ అర్థం ఏంటంటే, ఎంత దాచుకోవాలని లోపల రామచంద్రమూర్తి యొక్క సౌందర్య ఉపాసన చేసినా ఆ బయటికి తన్నుకొస్తోంది. అందుకనే మీకు గర్గభాగవతంలో దీనికి సంబంధించిన రహస్యం రాశారు. ఈ శూర్పణఖ వన్ వే ట్రాఫిక్ అయి తన్ని ప్రేమించినా కూడా ఆ మోహించింది పాపం, దాని తప్పే ఉందిలే, ఆ ఆడవాళ్ళు అందం మోహించింది, ఇంత మోహించినటువంటి నేను ఈమెని ఏదో రకంగా అనుగ్రహించాలనుకున్నట. అందుకనే కృష్ణావతారంలో మధురా నగరంలో స్వామి వెళుతుంటే ఏది ధనుర్యాగానికి చూడ్డానికి వెళుతున్న రామ కృష్ణ పరమాత్మ ఈ కుబ్జ అనేటువంటి రూపంలో వచ్చింది, వికృతంగా వచ్చిందిట. ఎవరు కుబ్జ? ఏది కంసమహారాజు.
రాజుకి సుగంధ ద్రవ్యాలు అందించడానికి ఆమెగా పుట్టించాట. అంటే ఈ శూర్పణఖే అప్పుడు రామచంద్రమూర్తిని మోహించిన శూర్పణఖ పై జన్మలో కృష్ణావతారంలో ఆ రామచంద్రమూర్తి అన్నట్టు ఇప్పుడు పనికిరాదులే, నువ్వు మోహించాలంటే పై అవతారం ఎవరు కావాలన్నా లైన్ కట్టవచ్చు, లైన్ కట్టే అవతారం ఇస్తున్నాను, లీలామానుష అవతారం, అప్పుడు రమ్మన్నట్ట. అప్పుడు ఈమె కుబ్జగా విరూపగా వస్తే ఆ విరూపగా ఉన్నటువంటి ఆమెని రామ కృష్ణ పరమాత్మ అనుగ్రహించి ఆ మూడు త్రివక్రగా ఉండేటువంటి ఆమెని తిరిగా అందం మంచి సౌందర్యరాశిగా తయారు చేసి ఆమె ఆనందపరిచి ఆమెకి ఆతిథ్యం ఆమె ఆతిథ్యాన్ని స్వీకరించాట. అంటే రామచంద్రమూర్తి గొప్పతనం ఏంటంటే మనం కూడా గమనించదగిన విషయం, కృతజ్ఞత అనేది జీవితంలో చాలా ముఖ్యం. ఎప్పుడైనా మనకి ఎవరైనా ఏ కొంచెం ఉపకారం చేసినా దానికి వెంటనే ప్రత్యుపకారం చేయాలి. అది చేయకపోతే జీవితంలో రుణం తీరదు. అందుకనే చెప్పాను నిన్న మొన్నటి రోజున చెప్పా, ఏ వానరులైతే రాత్రింబగళ్ళు రామచంద్రమూర్తి కోసం సేవ చేశారో కృష్ణావతారంలో కోతులుగా వస్తే తాను వెన్న తిన్నప్పుడు కోతులకు కూడా ఇంత వెన్న ఇచ్చేవాట. ఎందుకంటే రామావతారంలో మీరు నా కోసం చాలా కష్టపడ్డారు, రాత్రింబగళ్ళు తిండి లేకుండా ఉన్నారు, ఇప్పుడు కావాల్సినంత వెన్న మీకోసం తయారు చేసా తినండి అని. అదేవిధంగా రామావతారంలో అన్నగా తాను తన తమ్ముడిగా ఉన్నటువంటి ఆదిశేషుడు అన్నా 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 అని తిరుగుతుంటే ఇదే కృతజ్ఞతాభావంతో ఈ జన్మలో కృష్ణావతారంలో తన అన్నగా బలరాముణ్ణి చేసుకొని అన్నా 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 అని పిలుచుకునేవాట. అంటే కృతజ్ఞతాభావం, పరమాత్మకే కృతజ్ఞతాభావం ఉంది, మనకు లేకపోతే మనకంటే నీచమైన జన్మ లేదు. ఇక్కడ రామచంద్రమూర్తి యొక్క అందాన్నంతా కూడా పొగుడుతోంది. ఇదే ధన్యత. ఇంత రామచంద్రమూర్తి యొక్క సౌందర్య ఉపాసన చేసింది కనుకనే పై జన్మలో ఆమెకు కృతార్థత కలిగించాడు రామచంద్రమూర్తి. ఎస్య సీతా భవేద్ భార్య ఎంచ హృష్టా పరిష్యజేత్. ఇంత చెప్పిన తర్వాత మళ్ళీ ఒరిజినల్ ఒరిజినాలిటీకి వచ్చింది. ఏమంటోంది? నాయనా అన్నా, జీవితంలో ఎవడైనా పురుషుడు సుఖపడాలంటే, వాడు గొప్పగా లోకంలో కీర్తి పొందాలంటే ఆ అపురూప సౌందర్యవతి అయినటువంటి సీతాదేవిని పొందిన వాడే అదృష్టవంతుడు. ఎస్య సీతా భవేద్ భార్య, ఏ ఏ పురుషుడైతే సీతాదేవి భార్యగా కలవాడో వాడి జన్మ ధన్యం, ఇక మిగతా వాళ్ళంతా వ్యర్థులు. అభిజీవేత్స సర్వేషు లోకేషు పురంధరత, ఇంద్రుడిలాగా వైభవాన్ని పొందాలంటే ఆ సీతాదేవికి భర్త కావాలి. సీతాదేవికి భర్త అయిన వాడి జీవితమే జీవితం. శీఘ్రముద్ధితాం పాదో జయార్థమిహ దక్షిణ. కనుక ఇదిరా నాయనా, నేను నీకు ఆ సీతాదేవి యొక్క సౌందర్యాన్ని చెబుతున్నాను, ఆమెను నీకు అప్పజెపుదామని నేను ప్రయత్నం చేస్తే నాకు ఈ పరిస్థితి వచ్చింది అన్న. వెంటనే అన్నట్ట ఆ సీతా సీత సంగతి ఏమిటో చూస్తాను.